ఈరోజు bachannapet మండల కాంగ్రెస్ కమిటీ పక్షాన కాంగ్రెస్ పార్టీ నూట నలభైవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్న జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పార్టీకి ఉన్నటువంటి చరిత్ర, త్యాగాల చరిత్ర. ఈరోజు సర్వతోముఖాభివృద్ధిగా చేసినటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీయే. దేశ స్వతంత్ర ఉద్యమంలో స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నో పంచవర్ష ప్రణాళికలను రచించి భారతదేశ ఆర్థిక పురోగతికి పాటుపడినటువంటి పార్టీ. ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, అదేవిధంగా గరీబీ హఠావో కానివ్వండి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా నీటికి నీళ్లకు డ్యాములు కట్టినటువంటిది ఈ రోజు చెక్కు చేరకుండా ఈ రోజు వరకు కూడా ఉన్నటువంటి నాగార్జున సాగర్ డ్యామ్ కానివ్వండి, మరి పంట పొలాలకు నీరు అందించేటువంటి ఎన్నో రకాలమైనటువంటి డ్యాములు భారతదేశంలో కట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అదేవిధంగా గుళ్ళు కానీ బళ్ళు కానీ ఏదైనా సరే మరి ఏ రంగంలోనైనా సరే ప్రతి ఒక్క రంగాన్ని అభివృద్ధి చెంది చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరి నెహ్రూ గారి నుంచి మొదలు పెట్టుకుంటే ఇందిరాగాంధీ కానివ్వండి, మరి రాజీవ్ గాంధీ కానివ్వండి, ఇలాంటి త్యాగాలు చేసినటువంటి ప్రాణ త్యాగాలను ప్రాణాలు అర్పించి దేశ అభివృద్ధికి వాళ్ళు పాటుపడినటువంటి వారు. మరి వారి యొక్క పార్టీ వాళ్ళ పునాదుల మీద పార్టీ నిర్మితమై ఈ రోజు ఈ రోజు వరకు కూడా పార్టీ మరి మనకు అచ్చేస్తా ఉన్నది. పార్టీని ఈ రోజు నూట నలభై మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం.
bachannapet మండలం ప్రెసిడెంట్ భగవతి ధన్వంతి ఆదేశాల మేరకు మరియు జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్ము ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, బల బడుగు బలహీన వర్గాల అనుబంధ సంఘాల పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ, ఇది ఒక సముద్రం అటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీలో పేదలకు అన్ని విధాల అండగా ఉంటూ పేదలను సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇందిరమ్మ ఇండ్లు లేని పేదవారు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకు ఇండ్లు కావాలన్న ఉద్దేశంతో నీడ ఇయ్యాలని ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ లేబరు రైతులు కానీ గరీబోళ్ళు కానీ ఎవరైనా సరే పని చేసుకోవడానికి ఉపాధి కల్పించింది అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ మహాత్మా గాంధీ పేరు మీద తీసుకొచ్చిన అటువంటి స్కీమ్ను ఇలా బీజేపీ మన స్వార్థ రాజకీయం కోసం నేషనల్ పార్టీ నేషనల్ మొత్తం అన్ని ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం నెలకొన్నది. దాని పేరు మార్చేది అది ఎవరో తెలియదు, ఎక్కడో తెలియదు, ఎప్పుడో తెలియదు. గాంధీజీ అంటే ప్రపంచంలో తెలుసు, అందరి అన్ని రాష్ట్రాల అన్ని దేశాల్లో కూడా తెలుసు. అటువంటి గాంధీజీని పేరు మార్చి వారు స్వార్థం కోసం వేరే పేరు మార్చాలని ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళు పేదలకు అన్యాయం చేసినట్టు, అంటే బడుగు బలహీన వర్గాలకు కూడా అన్యాయం చేసినటువంటి పార్టీ బీజేపీ. ఈ బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ మేము బచ్చన్నపేట మండల కమిటీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ పార్టీ మార్చేంత వరకు ఒకవేళ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయానికి మేము అడ్డుకుంటాము. ఈ మీరు విరమించుకునేంత వరకు కూడా మేము ధర్నా చేయడానికైనా దేనికైనా సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.
నూట నలభై ఒక్క సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బచ్చన్నపేట మండల కేంద్రంలో ఈరోజు ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక్క చరిత్ర గల పేదల పార్టీ ఇది. పేదల పక్షపాతి, పేదలకు ఎన్నో సహాయ సహాయక కార్యక్రమాలు, మరి అదేవిధంగా ఇందిరాగాంధీ హయాంలో కానీ, అంతకుముందుకు నెహ్రూ హయాంలో కానీ మహాత్మా గాంధీ సేవలు ఈ యొక్క దేశానికి ఎంతో మేలు చేశాయి. ఇందిరాగాంధీ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, బ్యాంకులు జాతీయకరణ చేసిండ్రు, ఓటు హక్కు కల్పించింది కూడా పద్దెనిమిది ఏళ్ళ ఓటు హక్కు కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బావి బోర్లు బోర్లు ఇచ్చినాయి, బావులు కూడా తవ్వించింది కాంగ్రెస్ పార్టీ, పేదల పక్షపాతి. అదేవిధంగా ఉపాధి హామీ పథకం అనేది ఎక్కడ ఏ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఉపాధి హామీ పథకం మన భారతదేశంలో జాతీయ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ పేరు మీద పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కార్మికులు కూలీలు వలస పోతున్న ఉద్దేశంతో వలస వలస కార్మికులను నివారించడానికి, ఊళ్ళో పని కల్పించడం కోసం మహాత్మా గాంధీ పేరు మీద జాతీయ ఉపాధి హామీ పథకం చేప చెప్పడం జరిగింది. ఇది ఒక భారత భారత చరిత్రలోనే, ప్రపంచ చరిత్రలోనే ఈ యొక్క గొప్ప అధ్యాయము. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
జై.